నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh, welcome to TMR news. ఇక సోషల్ మీడియా ఏ ఫ్రీ పబ్లిసిటీ అంటే సోషల్ మీడియా నిజంగా ఏమన్నా వైరల్ కావాలన్నా, విషయాలు ఏమన్నా వెలుగులోకి రావాలన్నా, నిజంగా మనం రాత్రికి రాత్రే ఫేమస్ కావాలన్నా సోషల్ మీడియా తలుసుకుంటే ఏదైనా సాధ్యమవుతుంది. అలాగే కొన్ని జీవితాలు కూడా సోషల్ మీడియా తలుసుకుంటే బుగ్గిపాలు కూడా అవుతాయి. ఎందుకంటే చాలా ఫేమస్ అయిన ప్రాబ్లమే. ఇప్పుడు సినీ నటులు కానీ ఎవరు కానీ వాళ్ళు చాలా ఫేమస్ అవుతూ ఉంటారు, కానీ మనంత ఫ్రీడమ్ ఉండదు ఎక్కడ కానీ. టీవీలో కనబడే వాళ్ళకు చాలా ఫ్రీడమ్ ఉండదు వాస్తవానికి. ఇప్పుడు ఒక సామాన్యుడు జీవించే జీవితాన్ని వాళ్ళు గడపలేకపోతారు. ఎందుకు గడపలేకపోతారు అంటే ఫేమస్ అవుతూ ఉంటారు. ఫేమస్ అయితే ఎంత ఫేమస్ అయితే అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అభిమానులతో కానీ ఇతరులతో కానీ ఏ ఎక్సెట్రా ఎక్సెట్రా ఏ విషయమైనా కానీ ఫ్రీగా మాట్లాడలేరు, ఫ్రీగా తిరగలేరు. ఏమైనా మాట్లాడితే ఏం మాట్లాడితే ఏ వీడియో వైరల్ చేస్తారో, ఏం తమ్ములైన పెడతారో అర్థం కాని పరిస్థితి. అట్లా సోషల్ మీడియా అంతా ఈ రోజులల్లో ఏదైనా విషయం ఎక్కడన్నా ఒక అంశానికి సంబంధించి ఒక వ్యక్తి కానీ లేకపోతే ఒక వ్యవస్థ కానీ ఇంకేదైనా ఒక సంబంధించి దానికి సంబంధించిన కంటెంట్ ఒక విషయాన్ని నిజంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుందంటే చాలు ఎగబడి అక్కడ ఆ విషయాన్ని దగ్గరికి అక్కడికి వెళ్ళి దాన్ని దారుణంగా అంటే అతి దారుణంగా అది సోషల్ మీడియాలో చూపించే ప్రయత్నం చేస్తారు. దాని మీద దానికి సంబంధించిన వీడియోల మీద నిజంగా ఆ సంబంధించిన అంశం మీద ఎక్కువ వీడియోలు వైరల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది ఒక ఘటన, సోషల్ మీడియాలకు సంబంధించిన ఘటన. ఇది ఈ మధ్యకాలంలో మొన్న కుంభమేళలో జరిగిన ఒక monalisa అమ్మాయి ఇండోర్ నుంచి రుద్రాక్షలు, పాప ఆమె బతుకుదెరువు కోసం రుద్రాక్షలు అమ్ముకోవడానికి బతుకుదెరువు లేక రుద్రాక్షలు అమ్ముకోవడం కోసం ఏది కుంభమేళా వచ్చింది. సరే, ఆ కుంభమేళా వచ్చింది సరంగా తర్వాత అంటే కుంభమేళా వస్తే దాదాపుగా చాలామంది వస్తారు, అక్కడ భక్తులు వస్తారు, చాలామంది భక్తులు వస్తారు. ఆమెకు సంబంధించిన ఏది రుద్రాక్ష మాలలు ఉంటాయి కదా వేసుకునేవి, మనం దండలు వేసుకుంటారు కదా, అది ఆ బేరం చేసుకుంటానికి పాపం ఆమె రుద్రాక్ష మాలలతో వచ్చింది. ఆమె అందంతో పాటు ఆమె కళ్ళు, ఆ కళ్ళ కింద పెట్టిన ఛాయలు ఏది కానీ ఒక చూడచక్కగా అంటే ఒక చూడసొంపుగా కొంచెం మంచిగా ఉన్నది అన్నట్టు, అంటే అందంగా ఉన్నది. ఒక సినిమా హీరో టైపు, అంటే ఒక కళ, ఇక కొందరు కొందరు దేవత అని లేకపోతే కుంభమేళ దేవత అని ఒక ఇష్టం ఉన్నట్టు ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు పొగుడుతూనే ఉన్నారు, ఆమె అందాన్ని పొగుడుతూ ఉన్నారు. ఆమె అసలు లాస్ట్కి ఎక్కడికి వచ్చిందంటే పోలీసులు పాపం ఆమెను తరిమేసేదాకా వచ్చింది కుంభమేళ నుంచి. అమ్మ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటే ఇక్కడ ప్రాబ్లం అవుతుంది అంటే ఏది కానీ ఇష్యూ అవుతుంది అక్కడ. విషయం ఏంటంటే యూట్యూబర్లు ప్రతి ఒక్కరు యూట్యూబర్ కానీ సోషల్ మీడియాలో ఎవరైనా యాక్టివిస్టులు కానీ ఎగబడి ఆమె రుద్రాక్ష మాలలు అమ్ముడు సంగతి దేవుడెరుగు కానీ ఆమెను కుంభమేళ నుంచి తరిమేసేదాకా వచ్చింది కథ. ఒకసారి ఆమె నేను వాయిస్ ఏందనేది మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. ఈ వీడియోనే అంటే మీరేమనుకుంటున్నారు, నిజంగా మీరేమనుకుంటున్నారు? ఆమె బతుకుదెరువు మీద కొట్టింది సోషల్ మీడియా. ఆమె బతుకుదాము పాపం ఏదో నాలుగు రుద్రాక్ష మాలలు అమ్ముకుందామని వస్తే ఆమె బతుకుదెరువు మీద కొట్టింది. ఇగో ఈమెనే పాపం. అంటే ఈమె కళ్ళు ఎట్లున్నాయంటే నిజంగా ఒక ఒక హీరోయిన్ లెక్క నిజంగా ఇప్పుడు కామన్గా మేకప్ వేస్తే హీరోయిన్ కానీ ఎవరు కానీ మేకప్ అయ్యింది చాలా మటుకు సినిమాలలో యాక్టింగ్ చేయని పరిస్థితి. కానీ ఈమె చూస్తే మాత్రం నిజంగా ఒక కళ, ముఖంలో ఒక కళ కాంతి అనేది కనబడుతూ ఉన్నది. దాన్ని ఇక సోషల్ మీడియాలో చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, చూపిస్తే వివిధ మాధ్యమాల్లో చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పాపం ఈమె రుద్రాక్ష మాలలు అమ్ముకుంటుంది. ఈమె పరిస్థితి ఏడికి వచ్చిందంటే ఈ రుద్రాక్ష సంగతి దేవుడు ఎరుగు, కానీ ఈమె పారిపోయేదాకా వచ్చింది. పారిపోయినా విడిచిపెడతలేరు, మనం పారిపోయినా కానీ విడిచిపెట్టే పరిస్థితిలో కనబడతలేదు. ఇగో ఇట్లా కనబడుతుంది. ఒకసారి చూద్దాం మనం ఆమె ఏం మాట్లాడింది, నిజంగా ఏందన్నది ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. అయ్యో ఆమెది
नहीं है।
రైట్.
कहाँ से हो? इंदौर। इंदौर से। आपका इंस्टाग्राम फेसबुक नहीं है? तो फिर आप तो फेमस हो गए, तो फिर आपके फॉलोअर तो बढ़ेंगे, तो फायदा है ना आपको।
और क्या आपको फायदा है वो?
आपके फॉलोअर बढ़ेंगे आपके।
ఆమెకి ఏంటంటే నువ్వు ఫేమస్ అయిపోయినావు, నువ్వు చాలా యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ ఉందా అంటే ఉన్నదా అన్నది, నువ్వు ఫేమస్ అయిపోయినావు, చాలా డబ్బులు నీకు బాగా వస్తాయంటే ఆమెకు తెలియదు. వాస్తవానికి అమ్మాయికి తెలియదు, వాడడం తెలుసు కావచ్చు, కానీ డబ్బులు సంపాదించడం ఎలా అనేది. ఇప్పుడు ఆమెకు నిజంగా సోషల్ మీడియాలో ఒకవేళ డబ్బులే సంపాదించే అవకాశం ఉంటే ఆమెకు తెలిస్తే ఈ పూసలు అమ్ముకుంటానికి వస్తుందా? ఇప్పుడు రుద్రాక్షలు అమ్ముకుంటానికి వస్తుందా? రుద్రాక్షలు అమ్ముకుంటానికి వస్తుందా? ఎంత ఎగబడ్డారంటే లాస్ట్కు ఆమెను అసలు అక్కడి నుంచి వెళ్ళిపోయేదాకా. ఇక మీరు మీకు పిక్స్లో చూపెడతా ఒకసారి. ఇగో ఇక్కడ యూట్యూబర్లు ఎట్లా ఎగబడుతున్నారంటే ఇక ఈమె లాస్ట్కు చివరకు వాళ్ళ అమ్మా నాన్న వచ్చి వీళ్ళను ముసుకేసి, పాపం నెత్తి మీద ముసుకేసి ఏది ముఖం కనబడకుండా తీసుకుపోయే పరిస్థితికి వచ్చింది. అయినా కానీ సోషల్ మీడియా ఇడిచిపెట్టలే. ఇక లాస్ట్కు చివరకు పోలీసులు వచ్చి తీసుకుపోయి నువ్వు వెళ్ళిపో అమ్మా ఇక్కడి చెల్లి, వాళ్ళ బతుకుదేరు మీద కొట్టినట్టు అయిపోయింది. అంటే సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం అనేది సాధ్యమే, కానీ ఇప్పుడు ఆమెకి ఏం తెలియదు. ఇప్పుడు చప్పట్లు వినటానికి, ఇప్పుడు చప్పట్లు కొడతాం, వినడానికి తప్పితే తినడానికి పనికిరావు. కానీ ఆమె వైరల్ అయిపోయింది, కానీ ఆమెకు బతుకు తెరువు లేదు. పరిస్థితి ఏంది? ఈ ఒక ఆయన అంటాడు 2 కోట్ల ఆఫర్ వచ్చింది, సినిమా ఆఫర్ అని ఒక ఆయన పెడతాడు. ఎంత దారుణమైన పరిస్థితి అంటే సోషల్ మీడియా ఎట్లా దిగజారిపోతుందంటే కొంచెం వైరల్ అవుతుందంటే చాలు, సరే ఆమె అందంగా ఉన్నది ఓకే, ఆమె అంతా నిజంగా సోషల్ మీడియా యూజ్ చేసుకొని ఇంత నిజంగా డబ్బులు సంపాదించే అవకాశం ఉన్నదని ఆమెకు తెలిసిన తర్వాత ఈ రుద్రాక్ష మాలలు అమ్ముకుంటానికి కుంభమేళకు వస్తుందా? వచ్చే అవకాశం ఉంటుందా? నిజంగా సోషల్ మీడియాలో డబ్బులు వస్తాయని ఆమెకు తెలిసినాక ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ అవన్నీ వాడుతుందే కావచ్చు, కానీ నిజంగా డబ్బులు వస్తాయని తెలిసినాక ఆమె ఈ రోజు నుంచి ఆమె లైఫ్ టర్న్ కావాలని మనం కోరుకుందాం. నిజంగా ఆమె లైఫ్ టర్న్ అయితే ఈ రుద్రాక్షలు అమ్ముకొని వాళ్ళ కుటుంబాన్ని పోషించే ఆమె నిజంగా లైఫ్ టర్న్ అయితే సోషల్ మీడియా ద్వారా, వివిధ మాధ్యమాల ద్వారా, ట్విట్టర్ కానీ ఫేస్బుక్ కానీ, లేకపోతే ఇంకా ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఈ మధ్యకాలంలో నడుస్తున్న యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం కనబడతా ఉన్నది. సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆమె బతుకును మార్చాలని కోరుకుందాం. సోషల్ మీడియా ఎవరు కానీ ఆమె బతుకులు మార్చాలని కోరుకుందాం.
దయచేసి ఇలాంటి వాళ్ళ పుట్ట మీద కొట్టే ప్రయత్నం చేయొద్దు. సోషల్ మీడియా ఎవరైనా కానీ వాళ్ళ పుట్ట మీద కొట్టే ప్రయత్నం చేయొద్దు. అక్కడ పోయి ఏదో ఆగం చేసి మొత్తం మొత్తం అసలు ఈమె దగ్గర రుద్రాక్ష మాలలు కొరుడు సంగతి పక్కకెడితే ఈమె మైకులు పెట్టి ఈమెను క్వశ్చన్లు అడుగుడే అది ఉంది. ఈమె కూడా చెప్తుంది ఇదే విషయంలో.
आप कहाँ से हो? इंदौर से। आपका इंस्टाग्राम फेसबुक नहीं है? तो फिर आप तो फेमस हो गए, तो फिर आपके फॉलोअर तो बढ़ेंगे, तो फायदा है ना आपको।
और क्या आपको फायदा है?
आपके फॉलोअर बढ़ेंगे, आपके पैसे आएंगे ना। आप आज आप माला बेच रही हो, कल को आप मतलब करोड़ों रुपए कमाएंगे, ये तो बहुत अच्छी बात है आपके लिए। ये देखो, ये भाई आया है, माला लेके आया है, क्यों है भाई? ओ भाई साहब देखो लोग देखिए इतनी भीड़ जो है इस लड़की के पीछे लगी हुई है।
ఏగో ఎమ్మడే పడిపోతారు పాపం. ఆమె పోతా ఉంటే ఫోన్లు పట్టుకొని
ये सारी की सारी भीड़ इस लड़की के साथ फोटो खींचने के लिए लगी हुई है। आप देख सकते हैं बूढ़े से लेके जवान तक। और एक जो लड़की है वो बड़ी खूबसूरत है, आप देख सकते हैं, बहुत शानदार।
ఫోన్లు పట్టుకుంటారు. ఇంత పరిస్థితికి దిగజారిపోయిందంటే ఒకసారి అర్థం చేసుకోండి. దయచేసి ఈ వీడియోను మీ మీ ఈమె పైన మీ అభిప్రాయం ఏంది? నిజంగా సోషల్ మీడియా అనేది మీకు ఉపయోగపడ్డదా, లేకపోతే ఈమె జీవనాధారం మీద పొట్ట మీద కొట్టింది అనేది మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మన TMR news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.